Three, two, one, zero.
Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా లయోలా హైస్కూల్లో బతుకమ్మ పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బందితో పాటు పాఠశాల యాజమాన్యం బతుకమ్మ వేడుకల్లో పాల్గొని సందడి చేశారు. పాఠశాల చైర్పర్సన్ వీరాచారి, ఫహీం మాట్లాడుతూ ప్రతి ఏటా ఘనంగా జరుపుకుంటామని, పాశ్చాత్య సంప్రదాయాలను విడనాడి మన సంప్రదాయాలను పాటించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన విద్యార్థులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రామ్ గోపాల్, నీరజ, గంగామణి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
नए भक्ति प्रेम गानों के।
చీర కట్టుకుని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, హంసల బావికి ఉయ్యాలో, హంసలన్నీ చేరి ఉయ్యాలో, అంచులంతా చూసి ఉయ్యాలో, హంసలన్నీ చేరి ఉయ్యాలో, అంచులంతా చూసి ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నము పోతిని ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, పట్నము పోతిని ఉయ్యాలో, పట్నము పారిని ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో, పట్నము పారిని ఉయ్యాలో, కొంగు బంగారం.
రాదు ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెరవన్న కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెరవన్న కాడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తారమాస ఉయ్యాలో, పెద్దల కోరక చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో, ఎట్ల వద్దు సెల్లెలుయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో, ఎట్ల వద్దు సెల్లెలుయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో, ఏరు కుయలు పల్ల ఉయ్యాలో, తలుపు అడ్డమాయ ఉయ్యాలో, ఏరు కుయలు పల్ల ఉయ్యాలో, తలుపు అడ్డమాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి శీలలు ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శీలలు ఉయ్యాలో, ఎండి శీల కింద ఉయ్యాలో, ఎలపతి సెట్టు ఉయ్యాలో, ఎండి శీల కింద ఉయ్యాలో, ఎలపతి సెట్టు ఉయ్యాలో.
విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోను పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె ముగ్గుల్లో లేసింది, వాకిళ్ళు ఉంచి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
బిడ్డలు ఇంటింట నిందే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. సిరుకు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ చిందులు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఉన్నావా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో రాగి మాలేలో రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో గుండు మాలేలో తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో రాగి మాలేలో మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిచే సిరిమాలేలో పండు మాలేలో.
అందరికీ నమస్కారం. మా లయోలా పాఠశాలలో నేడు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము మేము ఇలాగే బతుకమ్మ సంబరాలు జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి తొమ్మిది రోజులు మనము బతుకమ్మ పండుగను జరుపుకుంటాము. ఇది మన ఆనవాయితీ. ఇట్టి బతుకమ్మ సంబరాన్ని మనము అంబరం అంటే విధంగా ఎంతో ఘనంగా లయోలా పాఠశాలలో మన విద్యార్థులు, మా ఉపాధ్యాయులు, మా యాజమాన్యంతో కలిపి చేసుకోవడం మాకెంతో సంతోషకరంగా ఉంది.
ఈ సందర్భంగా మా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, మా యాజమాన్య బృందం తరఫున సమస్త కామారెడ్డి ప్రజలకు కూడా బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
ఈరోజు ప్రతి ఏటా జరుపుకునే బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఈరోజు కూడా మా పాఠశాలలో బతుకమ్మ సంబరాలు జరుపుకున్నాము. ఇందులో మా ఉపాధ్యాయ బృందంతో పాటు యాజమాన్య బృందం కూడా, అలాగే విద్యార్థులను కూడా చాలా ఇంట్రెస్ట్గా పాల్గొని విజయవంతం చేసిండ్రు. ఇది ప్రతి ఏటా జరుపుకుంటున్నాం. కానీ దాని ప్రత్యేకతలు మా టీచర్స్ కూడా పిల్లలకు విడమర్చి చెప్పాలి. ఎందుకంటే ఈ నవీన యుగంలో పిల్లలు ఎక్కువ మొబైల్లకు అలవాటు పడుతున్నారు కాబట్టి దీని ప్రత్యేకత వాళ్ళు చెప్తే బాగుంటుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క కామారెడ్డి వాసులకు కానీ, మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఈ శుభదినాన బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు. ఈ దసరా కూడా ఘనంగా జరుపుకోవాలని, ఇలాగే ప్రతి ఏటా మా పాఠశాల నందు ఇలాగే జరగాలని ఆకాంక్షిస్తున్నా. కృతజ్ఞత.
లయోలా హై స్కూల్లో బతుకమ్మ సంబరాలన్నీ అంబరాలు అంటేలాగా మా పిల్లలు, మా యాజమాన్యం, మా టీచర్స్ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేశాము. In our Loyola, Loyola is not only teaching discipline, it is also respecting all the traditions and valuing all our festivals and all. And we, our uh, management support and encourage us to celebrate all the festivals uh, very wholeheartedly, and we are very happy. All our children, our teachers, our management, every one of you, uh, every one of us come together and we have celebrated the festival at the rate of sky today. We all enjoyed a lot, and every year this tradition will be continued like this only. We hope best for the next year. Thank you for us giving this opportunity.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, యాజమాన్య సభ్యులకు, మా ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఈ బతుకమ్మ సంబరాల సందర్భంగా ప్రత్యేకమైనటువంటి వారికి అభినందనలు తెలుపుతున్నాను. ఈ బతుకమ్మ పండుగను ప్రతి ఏటా భూస్వాములు తమ యొక్క ఆగడాలు మించిపోయి ఒక అనాథ అయినటువంటి అబలను ఎన్నో రకాలైనటువంటి అకృత్యాలకు గురి చేసి ఆమె ఆత్మాహుతి చేసుకోవడానికి కారణమైంది. ఆ ఊరంతా కూడా ఆమె పడ్డ బాధను చూసి అమ్మా బతుకమ్మ, బతుకమ్మ, ఓ బతుకమ్మ అన్నట్టు దీవించారు. ఆ విధంగా ఆనాటి నుంచి ఆ ఊరి వాళ్ళందరూ తమ పిల్లలు, తమ భర్తలు, తమ ఆడపడుచులందరూ కూడా చల్లగా ఉండాలని, ఊరంతా సంబరంగా జరుపుకోవాలని జరుపుకున్నారు. అలాగే చోళ రాజ్యానికి చెందినటువంటి భట్టి నరసింహ గారు కూడా తన భార్య అయిన సత్యవతి, వారికి వంద మంది కుమారులు, వాళ్ళందరూ కూడా యుద్ధంకి వెళ్ళి అందరూ మరణిస్తారు. వాళ్ళందరూ మరణించాక మేమేం చేయాలని చెప్పి ఆ రాజు తన భార్యతో కలిసి అడవికి వెళ్ళి తాను శివుని మరియు ఇటు లక్ష్మీదేవిని ప్రార్థించగా ఆమెనే ఏం కావాలి కోరుకోమంటే నేను నాకు కూతురుగా జన్మించమంటే ఆమె కూతురుగా జన్మించి ఆ విధంగా తాను అక్కడనే పెరిగింది కాబట్టి ప్రకృతి వనంలో పెరిగి ప్రకృతి పూల మధ్యలో ఇది చేసి అందరికీ సుఖ సంపదలు సంతోషాలు కలిగేటట్టుగా చేస్తుందని అందుకే ఈ పండుగను ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక మా లయోలా పాఠశాలలో మా విద్యార్థిని విద్యార్థులకందరికీ ఈ కాలం సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు అందరికీ తెలియాలని, వారు కూడా ఆ విధంగా వీటిని అనుకరించాలని, అనుసరించాలని వాళ్ళకందరికీ మా యాజమాన్య సభ్యులు ప్రత్యేకమైనటువంటి విధంగా వారికి సహాయ సహకారాలు అందిస్తూ, ఉపాధ్యాయ బృందాన్ని ప్రోత్సహిస్తూ, విద్యార్థులను కూడా ప్రోత్సహిస్తూ, తల్లిదండ్రులందరికీ కూడా వారికి కూడా ఇలా మేము కామారెడ్డిలోనే అన్ని పాఠశాలతో కన్నా ఘనంగా జరిపి మా పిల్లల సంబరాలే మా అంబరాలు, వారందరూ కూడా ఘనంగా ప్రతి ఏటా మా పాఠశాలలో జరుపుకుంటాం, ఇంకా జరుపుకుంటాం. అందరూ కూడా వీటిని పాటించి క్రమశిక్షణకు మారుపేరుగా మా విద్యార్థులు నిలవాలన్నదే ఉద్దేశం. ఇక ఈ సందర్భంగా మాకు అవకాశం ఇచ్చినటువంటి మా యాజమాన్య సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరియు వారికి నా నమస్కారాలు. అలాగే ఈ సందర్భంగా మా ఇక్కడికి వచ్చి మా ఈ ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి ప్రెస్ మిత్రులకు కూడా నా తరఫున ప్రత్యేకమైనటువంటి మా పాఠశాల తరఫున కూడా వారికి ప్రత్యేకమైన నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
हाई स्कूल कामारेड्डी में बतकम्मा त्यौहार का बड़ा ही वैभव के साथ आयोजन यहाँ पर किया गया है। स्कूल के मैनेजमेंट, संस्थापक और प्र, प्रधानाचार्य जी ने हमको बहुत सहयोग दिया। इसके लिए हमको इस कार्यक्रम आयोजन करने के लिए हमको अवसर दिया है और इसके लिए पेरेंट्स यानी बच्चों के माता पिता को, टीचर्स को और सारे बच्चों को भी मैं इस दौरान धन्यवाद कहना चाहूँगी। इस इतने बड़े अवकाश हमको दिए दिए हैं मैनेजमेंट ने। हर साल हम यहाँ बतकम्मा फेस्टिवल मनाते हैं स्कूल में। इसी तरह से बड़े ही वैभव के साथ यहाँ मनाया जाता है, बड़े उत्साह के साथ, उल्लास के साथ बच्चे, टीचर्स सब एक साथ यहाँ पर मनाया जाता है। और मैं यह कहना चाहूँगी, जहाँ पर डिसिप्लिन है वहाँ पर लयोला है, जहाँ पर लयोला है वही डिसिप्लिन है। ये बात बड़ी बात है हमारे स्कूल के लिए। और मैं बहुत धन्यवाद कहना चाहूँगी हमारे मैनेजमेंट का, प्रिंसिपल सर जी का, क्योंकि हमको इतना बड़ा अवकाश दिए हैं, अवसर दिए हैं। और इस हॉलीडेज़ के दौरान मैं बच्चों के माता पिता पिता से ये कहना चाहूँगी कि वो बच्चों के प्रति बड़े केयरफुल रहे, क्योंकि हॉलीडेज़ पाँच दस बारह दिन कुछ है, बच्चे बाहर जाते हैं, गाड़ी पे जाते, गाड़ियों पे घूमते हैं, पानी के पास जाते हैं। प्लीज़
आपके बच्चों को थोड़ा केयर लीजिए, बच्चों को ऐसे मत छोड़िए। इस बारह दिन हमसे दूर है बच्चे, तो आप सभी होकर टीचर्स, माता पिता सब कुछ आप ही हो। धन्यवाद इस मुझे अवसर देने के लिए हम स्कूल मैनेजमेंट को धन्यवाद और मीडिया भाइयों को भी धन्यवाद, टीचर्स को, बच्चों के पेरेंट्स को, सबको धन्यवाद।
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.